హాయ్ అన్న, ఏం పేరు అన్న?
హాయ్. రామన్న.
రామ. ఏ ఊరు?
ఇదే ఊరన్న, కమలాపురే.
కమలాపురం. అన్న, ఈ మొత్తం ఎన్ని మేకలు ఉంటాయన్న?
మొత్తం 200 దాకా ఉంటాయన్న మొత్తం.
200 పైన ఉంటాయా?
పైన ఉంటాయి.
పైన ఉంటాయా? ఇవి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న కాయబట్టి?
3-4 సంవత్సరాలు అవుతుంది అన్న కాబట్టి.
3-4 సంవత్సరాలు. మీయేనా బయట కాసే వాళ్ళే?
బయటే అన్న మొత్తం.
మొత్తం బయటే. దీనిలో ఏమేమి డిసీజ్ వస్తాయన్న? ఏమేమి రోగాలు వస్తాయి?
ఇక డొబ్బ రోగాలు వస్తాయి అన్న. డొబ్బ రోగం, మళ్ళీ చీముడు కారుతాయి, మళ్ళీ దగ్గుతాయి, మళ్ళీ కొన్ని పుర్రు కొడతాయి, అని చాలా రోగాలు ఉంటాయి.
వీటికి రోగాలు వస్తే మరి మీరే వేసుకుంటారా, డాక్టర్ దగ్గర తీసుకెళ్తారా?
ఆ టీకాలు ఇట్లా అయితే డాక్టర్లు వస్తారు. ఇక డొబ్బ రోగాలు సూదులు అవి అయితే మేము వేసుకుంటాం.
దీంట్లో పెద్దగా రోగం అంటూ వచ్చేది ఏం రోగం వస్తాయన్న మేకలకు?
పెద్దగా అంటే డొబ్బ రోగం అన్న, అయ్యే డొబ్బ రోగాలు వచ్చి బాగా వస్తాయి వర్షాకాలం.
వర్షాకాలం ఎక్కువ వస్తాయా? ఇప్పుడు దీంట్లో తొందరగా అంటే ఎన్నిటితో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారు?
ఇక మనం వీలు బట్టి అన్న, డబ్బులు ఉన్నట్టు తీసుకోవాలి మనం. 10 అయితే 10 కూడా తీసుకోవచ్చు, 20 కూడా తీసుకోవచ్చు.
తొందరగా మంద పెరగాలంటే
తొందరగా పెరగాలంటే ఇక మనం ఉన్న బట్టి 100 తీసుకోవచ్చు, 50 తీసుకోవచ్చు అట్లా.
50 తోటి అయితే తొందర మంద పెరుగుతుంది అని అంటారు. మీరు ఇప్పుడు ఒక 4 సంవత్సరాల నుంచి కాస్తా అనుకుంటాను కదా, దీంట్లో అంటే ఇప్పుడు ఎన్ని ఈతలు ఈనుతుంది మేక?
ఒక్కొక్క మేక 2 ఈతలు తింటాయి. ఒక్కొక్క మేక
సంవత్సరానికి
ఒక్కొక్కటి సన్నగా ఒకటి తింటుంది ఒకటి.
ఒకటే ఈత ఈనుతుంది. ఎన్ని పిల్లలు వేస్తాయి?
ఒక్కొక్కటి 2 వేస్తాయి, ఒకటి ఒకటి వేస్తాయి, ఒక్కొక్కటి 3 కూడా వేయచ్చు.
3 పిల్లలు కూడా వేస్తాయి.
సుఖం బట్టి.
సుఖం బట్టి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వీటికి దాన ఈవినింగ్ టైంలో దాన ఇట్లా ఏమన్నా ఇస్తారా?
దానికి ఏమైంది
మరి ఎట్లా?
అడవి పోయి మేసి వచ్చింది అయ్యే మేస్తాయి.
అడవికే దింపుతారు.
అడవులల్లా, పత్తులల్లా, తోటలల్లా అటే తిప్పుతాం. ఇక అడవి పోతే ఇప్ప పూలు బుక్కుతాయి. ఇప్పుడు ఎండాకాలం ఏం దొరుకుతున్నా అవి ఎండిపోయిన ఆకులు, ఇప్ప పూలు అవే దొరుకుతాయి.
ఇప్పుడు సూపర్ నేపియర్, హెర్జులూసన్ అని ఇప్పుడు పొలాలలో పెంచుతున్నారు కదా, ఇవి అవి గడ్డి గిట్లా మేస్తాయి అంటారా?
గడ్డి మేస్తాయి.
గడ్డి మేస్తాయా హెర్జులూసన్, సూపర్ నేపియర్?
అన్నీ మేస్తాయి, గడ్డి గిట్ల అన్నీ మేస్తాయి.
ఇప్పుడు మరి వీటిని ఫాములలో పెట్టి పెంచితే సెట్ కాదా? ఈ ఎండలో తిరిగే బదులు ఓ షెడ్ వేసుకొని షెడ్లలో పెంచితే.
ఇక ఒక్కొక్క మేకలు అయితే షెడ్లో వేసుకోవచ్చు అన్న. ఇప్పుడు మనిషి కొంచెం మంచిగా మేకలు ఉన్నాయి, ఒక్కొక్కరు 10 ఉన్నాయి, ఒక్కొక్కరికి 20 ఉన్నాయి, అట్లున్నాయి కాబట్టి ఇక వాళ్ళు వాళ్ళే ఇంటికాడనే కట్టేసుకుంటారు.
అట్లా ఎవరి వాళ్ళు పెంచుకుంటారు అన్నట్టు.
ఎవరి వాళ్ళు పెంచుకుంటాను.
మీ అయితే ఏం లేదు, ఓన్లీ కాపులు.
కాపులను.
మీ సంవత్సరం జీతం ఎంత ఇస్తారన్న?
సంవత్సరానికి ఒక 1,50,000 దాకా వస్తాయి అన్న.
1,50,000 దాకా ఇస్తారా? అంటే అన్ని మేకల మీద కలిపి ఇస్తారా, మీ ఇండివిజువల్గా ఇస్తారా?
అన్ని మేకలు 6 నెలల జీతం ఒకసారి, 6 నెలల జీతం ఒకసారి ఇస్తారు.
ఇస్తారు. ఇప్పుడు ఈ మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయన్న?
200 చిల్లర ఉంటాయన్న పైన, ఇంకా పిల్లలు గిల్లలు మొత్తం.
పిల్లలు గిల్లలు మొత్తం 200 చిల్లర ఉంటాయి. మీరు ఒక్కరే కాస్తారా, ఇంకెవరన్నా ఉన్నారా?
ఇద్దరు, మా ఇంకో ఆయన ఉన్నాడు దోస్తు, ఇద్దరు కలిసి రాస్తాం.
ఇద్దరు కలిసి కాస్తారు. ఇవి సరే అన్న, ఓకే అన్న, thank you అన్న.
సరే, Thank you.